సోంబేరధవా, పనికి మళ్ళదవా, బేవర్సదవా, బెదవల్లో ఎన్ని రకాలున్నాయో అన్ని రకాల్లోనూ ఎదవన్నర ఎదవిరా. ఆ ముసల్దాన్ చేత ఇల్లు రాయించుకోవడం కూడా నీ వల్ల కాలేదు. వారిని అమ్మ కడుపు మాడ, నిన్ను నమ్మి 1,00,000 రూపాయలు నీ పొట్టన పోసాను కదరా. చిచి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. 3 రోజుల్లో నువ్వు ఆ ఇల్లు రాయించుకుని నా పెర్రాయి, లేకపోతే నిన్ను నిలువున కోయించి పంది మాంసం అని చెప్పి మటన్ మార్కెట్లో అమ్మిస్తాను, జాగ్రత్త.
బాబాయ్, ఆ అద్దెకున్నోళ్ళడ్డు తీసేయి, అప్పుడు ఈ అగ్గిరాముడి పవరు చూసేయి.
గూచి కాదు, నిన్ను నమ్ముకుంటే నా గోచుడట్టుగా ఉంది. చూడు, నేనే స్వయంగా వెళ్ళి ఆ ఎదవల్ని పరిశీలించి వాళ్ళు పారిపోవడానికి కర్రే వాళ్ళలో కత్తె వాళ్ళలో డిసైడ్ చేస్తాను. ఆ తర్వాత నువ్వు వచ్చి గూచంటావో గోచంటావో తేల్చేసుకో. చూడు పూర్ణమ్మా, నేను నీకు దూరపు చుట్టానని గౌరవించొద్దు, అనుభవంతో తలపండిపోయిన పెద్ద మనిషినని మర్యాద చెయ్యొద్దు. పరిస్థితి అర్థం చేసుకో. లంకంత కొంపలో మగదిక్కు లేకుండా పెళ్లిగాని ఆడపిల్లని పెట్టుకుని ఒంటరి బతుకు బతుకుతున్న నువ్వు రూపాయికి మర్డర్ చేసి ఆ నెత్తురుతో కత్తులు కాళ్ళు కడుక్కునే ఆ బలిగారితో గొడవ పట్టం నీ తలకి నువ్వే కొరివి పెట్టుకున్నట్టుగా వద్ది. అంచేత నా మాటిను, ఎదిరించే శక్తి లేని చోట తలంచుకుపోవటమే నీతి.
గరుడాచలం, నీ శ్రీరంగ నీతులు నా దగ్గర చెప్పొద్దు. నువ్వు ఆ నీచుడిని ఎందుకు వెనకేసుకొస్తున్నావో నాకు బాగా తెలుసు. నేను ఇంటిని ఆ బలిగాడి పేర రాసేస్తే ఆ తాగుబోతు వెధ మోకాన కొంత డబ్బు పడేసి ఈ ఇంటిని నీ సొంతం చేసుకోవాలని చూస్తున్నావు. నీలాంటి దుర్మార్గుడు నా గుమ్మం కూడా తొక్కడానికి వీలేదు. పో బయటికి.
అంతవరకు వచ్చిందా వ్యవహారం? పూర్ణమ్మా, ఈ పాము పడగతో ఆడుకోకమ్మా.
సుధాకర్,
ఏంటంటే
ఊరకుక్క ఒకటి ఇంట్లోకి వచ్చి మరుగుతోంది, కర్ర తీసురా.
ఏయ్, నువ్వా పూర్ణమ్మా? నీ ఇంట్లో పోట్ల గిత్తలు చేరి ఆ బలిగాన్ని పంబరేగిస్తున్నాయి అంటేను ఓ కింకాంగ్నో తారాసింగ్నో తెచ్చి తెగ మేపుతున్నావు అనుకున్నాను. ఈ 420 గడా ఈడన్న చూసుకునేనా తెగ రెచ్చిపోతున్నావు. ఈడు పోట్ల గిత్త కాదు, ఒట్టి బెదురుగొడ్డు.
ఓరా జిడ్డు, ఇంకొక క్షణం ఇక్కడ ఉన్నావంటే నీ కాళ్లే తీసేస్తానో చేతులే విరిచేస్తానో నాకే తెలీదు. నీ ఇల్లు ఖాళీ చేసినప్పటి నుంచి నిన్ను ఏ వంకతో బాధాలని చూస్తున్నాను. మర్యాదగా వెళ్ళిపో, అనవసరంగా బలైపోతావు.
ఎన్నాళ్ళు నా ముందు పిల్లి పిల్లలాగా తోకాడించుకుంటూ తిరిగిన కొత్తెంగాడివి ఇవాళ నీకెంత పవర్ ఎక్కడి నుంచి వచ్చిందిరా? చూడు, ఎప్పటిదాకా నా కామెడీ యాక్టింగే చూసావు, ఇప్పుడు నా విలన్ విశ్వరూపం చూపిస్తాను, చూసి చచ్చిపో. చావు.
ఆగు, నీ జమ్మడిపోను.
ఒరే, నీ పాటలు ఎక్కడికక్కడ ఊడిపోక ముందే ఇక్కడి నుంచి బయటకు పోరా సచ్చినోడా. నా మొగుడు మీద చేసుకోవడానికి ఎక్కడి నుంచి అప్పు తెచ్చుకున్నారా ధైర్యం?
ఏంటి కోడలా, నా కొడుకుని ఈ బేవర్తగాడు కొట్టబోయాడా? సన్ను అందుకున్న గన్ను.
రేయ్, నా ఇంటోంచి తరిమేస్తే ఈ ఇంటో చేరి నన్నే నానా మాటలు అంటావురా? నీ అమ్మ కడుపు మాడ, నీ అంతు చూడకపోతే నా పేరు గోరోజులం గరువాచలమే కాదు. పూర్ణమా, వెంటనే వెళ్ళి ఒక జ్యోతిష్యుని కలు, నీకు బ్యాడ్ టైం స్టార్ట్ అవబోతుందని చెప్తాడు.
ఒరే, నీకు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందిరా, అందుకే మాతో పెట్టుకుంటున్నావు. పోయి ఇక్కడి నుంచి, పోయి ఇక్కడి నుంచి, బయటికి.
రేయ్ రేయ్, నీకు నేను కాదురా, కబాడీ పాలెం కోలటం కరెక్ట్. నీ పని చెప్తా బయటికి.
బాబాయ్ తోలుకొచ్చేసారు బాబాయ్.
పడింది లేరా వారిని ఈ అమ్మ కడుపు మాడ, నడి రోడ్డు మీద అంటారా బక, పందులు ఎమ్మడ పడతాయి. చూడా, నేను ఇక్కడే నుంచుని అవసరమైనప్పుడు లోపలికి వస్తా. మీరందరూ కట్టకట్టుకుని ఆ అన్నపూర్ణమ్మ కొంప మీద పడి ఆడాళ్ళు మొగాళ్ళు అని చూడకుండా వాళ్ళని కొట్టి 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 ఇదిగో ఈ కాగితాల మీద సంతకం పెట్టించుకోండి.
ఓకే బాబాయ్,
నేను మీకు ఇచ్చిన డబ్బుకి తాగిచ్చిన నాటు సారాకి మర్యాద జరిగిపోతే
ఇప్పుడు చూపిస్తా చూడు నా బలపం దెబ్బ. వారిని అమ్మ కడుపు మాట ఎందుకంటే అరుస్తా, వచ్చే పనులు పారిపోతాయి. రండ్రా. అత్తమ్మా, మర్యాదగా ఈ కాగితాల మీద సంతకాలు పెట్టమ్మా, లేకపోతే నీ పని నీ కూతురు పని జాయింట్గా.
బలి, నువ్వు మనిషివి కాదురా. సొంత అన్న కొడుకువై ఉండి ఆఖరికి ఇంత నీచానికి దిగజారుతావా? నన్ను చంపినా సరే నేను సంతకం పెట్టను.
ముందు నిన్నెందుకు చంపుతానత్తా? నీ ఆస్తికి వారసురాలైన నీ కూతుర్ని నీ కళ్ళ ముందే చంపేస్తా. అప్పుడు ఆస్తి అంతా నాదే కదా. ఆ తరువాత నిన్ను.
పోరా. రక్షించండి, రక్షించండి.
అమ్మో అమ్మో, వారి మీద అమ్మ కడుపుల మాడ ఆపి చావండ్రా. ఎంత మోసం, ఎంత దగ, ఎంత కుట్ర. అసలు ఇట్లాంటి మారు వేషాలు విఠలాచారి గారి జానపద చిత్రాల్లో తప్ప మన జనప్రపంచంలో ఎప్పుడైనా ఎక్కడైనా చూసావా పూర్ణమా? అమాయకులుగా నటించి నిన్ను మెప్పించి నీ ఇంట్లో తెస్త వేశారు. అదును చూసుకుని నిన్ను మొక్కలు మొక్కలుగా నరికి నీ ఆస్తిని కాజేద్దామని ఎత్తు వేశారు. అది నువ్వు నమ్మేసి ఇలా అండ చూసుకుని నువ్వేమో నా మీద ఓ రెచ్చిపోయావు. అసలేళ్ళు మోసగాళ్ళని తెలుసు కాదు, 25,000 రూపాయలు ఖర్చు పెట్టి నా ఇంటి నుంచి తరిమేస్తే ఇక్కడికి వచ్చి నీ ఆస్తికే ఎసరు పెట్టారు. ఎప్పటికైనా నమ్ముతావా? తెల్లనివన్నీ పాలు కాదు, ఎర్రనివన్నీ బ్రాంతి కాదు, నల్లగా ఉన్న మేము మోసగాళ్ళం కావని.
చలం, తప్పు దొరికింది కదా అని తప్పుడు కోతలు కోయకు.
అన్నపూర్ణమ్మ గారు, మేము ఆడింది నాటకమే, కానీ తలదాచుకోవడానికి ఎక్కడ ఈ బ్రహ్మచారులకి ఇంత చోటు దొరక్క తప్పని పరిస్థితులు గతి లేక ఈ వేషాలు వేసామే గాని మిమ్మల్ని మోసం చేయడానికి మాత్రం కాదమ్మా.
ఆంటీ, ఆడిన ఈ నాటకం వల్ల మేం బాధపడ్డామేమో కానీ ఏ ఒక్కరికి నష్టం గాని కష్టం గాని కలిగించలేదు.
మేం చేసింది తప్పని మీరు భావిస్తే మీరే శిక్ష విధించినా సంతోషంగా స్వీకరిస్తాం.
తల్లి కంటే ఎక్కువగా మీరు మాపై కురిపించిన ప్రేమాభిమానాలను మర్చిపోయి మీకు ద్రోహం తలపెట్టేంతటి నీచులం కాదంటీ. మమ్మల్ని నమ్మండి.
వద్దు బాబు, వద్దు. నాకు నమ్మకం మీదే నమ్మకం పోయింది.
అమ్మో పోలీసులు రండి, వీళ్ళే వీళ్ళే నా కూతురు ఎత్తుకొచ్చారు. పట్టుకోండి పట్టుకోండి.
షటప్! పాయింట్ మాత్రమే నువ్వు చెప్పు. పట్టుకోమనే డైలాగ్ నీది కాదు నాది. పట్టుకోండి. నా వల్లే మీ డిపార్ట్మెంట్ కి చెడ్డ పేరు వస్తుంది. చిచి, మీ వల్లే నా డిపార్ట్మెంట్ కి చెడ్డ పేరు వస్తుంది. కర్రలు బాగా పైకెత్తండి, పోయి పట్టుకోండి.
సార్, నేను అమ్మాయిని ఎత్తుకురాలేదు సార్. ఆ అమ్మాయి ఇష్ట ప్రకారమే.
షటప్! ఏ డైలాగులేమి నా దగ్గర చెప్పొద్దు. కోర్టులో ఒక ఆయన నల్లగుడ్డలేసుకుని కూర్చుని ఉంటాడు. పాపం ఆయన ఏం చెప్పినా వింటాడు. ఆయనతో చెప్పుకో.
మా బాగా చెప్పారు సార్. మీకు ఏమాత్రం అవకాశం ఉన్నా వీళ్ళందరికీ ఉరిశిక్ష చేయించి పారేయండి, భారతదేశం బాగుపడుతుంది.
ఇన్స్పెక్టర్ గారు, ముందు వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయండి. వీళ్ళు నన్ను మా అమ్మని చంపడానికి వచ్చిన హంతకులు.
ఆ అమ్మాయి మాటలేవి నమ్మకండి సార్. ఈ మధ్యన పాపం మెంటల్ గా అప్సెట్ అయ్యి.
ఈ డైలాగ్ కూడా కోర్టులోనే చెప్పు.
వారిని అమ్మ
చెప్పండి, మీలో గజ దొంగలు ఎంతమంది, బందిపోట్లు ఎంతమంది?
బందిపోట్లు వెన్నుపోట్లు లాంటివి మాకేం తెలియదు సార్. అసలు అమ్మాయి.
నీది కిడ్నాప్ కేసు, నీ సంగతి తర్వాత తెలుస్తాను. నువ్వు చెప్పు, జస్టిస్ జగన్నాథాన్ని ఎందుకు మర్డర్ చేశావు?
నేనా మర్డర్? పొద్దున్నే మందు కొట్టొచ్చావని ఎంకమ్మ, ఆ బెల్ట్ సరిగ్గా పెట్టుకో. ఏదో దొంగ కోళ్ళు పట్టేవాడు ఫేసను ఓకే, అంతేగాని మర్డర్ చేశాడు రేపు చూస్తారా? చెప్పు, నువ్వు చెప్పరా. నువ్వు అది వాడు మర్డర్ చేశాడను తల్లి బిడ్డ న్యాయం, అందం చందం ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు. కరెక్ట్. ఆ గూచిగాడు ఈ గోచిగాడు కలిసారంటే ఇండియానే అమ్మేస్తారు సార్. వెంటనే వీళ్ళిద్దరిని విడివిడిగా అరెస్ట్ చేసి జాయింట్ ఉరి తీసేయండి సార్.
ఏమయ్యా సై, నా సైజు పెద్ద మనిషిని పట్టుకున్నాడు, ఉరిశిక్ష చేసేయి, లాకప్ డెత్ చేసేయి అంటావు. అది ఇంటూ నువ్వు చూస్తూ ఊరుకోవడం. నీ అమ్మ కడుపు మాడ, నిన్ను చూస్తుంటే ఈ ఫేస్తో నవ్వాలనిపించట్లేదయ్యా.
సమయానికి మంచి పాయింట్ గుర్తు చేశావు. Lockup death. 7 ఏళ్లుగా సింగిల్ లాకప్ డెత్ చేయకపోవటం వల్లనే సింగిల్ టీగాళ్లాగా మిగిలిపోయాను. అర్జెంటుగా మీలో ఎవరినైనా చంపేసి పైకి పంపేసి నా రేంజ్ పెంచేసుకుంటాను. ఛాన్స్ ఇచ్చేశాను, చెప్పండి మీలో ఎవరిని చంపాలి? You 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 చెప్పండి చెప్పండి చెప్పండి.
ఏమిటి నువ్వు చేసేది?
మీరా సార్? నమస్తే సార్.
లాకప్ డెత్ చేసేసి ప్రమోషన్ కొట్టేద్దాం అనుకుంటున్నావా?
అదిగా సార్, వీళ్ళు
గాడిద గుడ్డు. అసలు వినసు మఫ్టీలో ఉన్న ఈ శకునిగాడు, ప్యాంటు చొక్కా వేసుకుని ఈ బకాసురుడు ముందు వేళ్ళ లోపల దోశాయి.
సార్, మమ్మల్ని లోపల పెట్టండి సార్, మేము చాలా మంచోళ్ళం, అసలు మేము దేశభక్తులం సార్. సారే జహాं సే అచ్చా హిందూస్తా హమారా హమారా సారే.
ఇన్స్పెక్టర్ గారు, అసలు దొంగలు వీళ్ళిద్దరే, ఆ కుర్రాళ్ళు అమాయకులు.
ఇదిగోండి రిపోర్ట్. కొళ్ళాయప్ప గారు, అక్కడ మాకు మాట ఇచ్చారుగా, చెప్పండి.
ఎస్ఐ గారు, నేను వాళ్ళ మీద పెట్టిన కిడ్నాప్ కేసు క్యాన్సిల్ చేసుకోండి బాబు.
కుదరదు, క్యాన్సిలేషన్ లో పోస్ట్ పోన్మెంట్ లో చచ్చినా కుదరవు.
గాడిద గుడ్డు, నేను చెప్తున్నాను వదిలే.
సార్, మీరెంత రెగ్యులర్ గా దసరా మామూళ్ళు ఇస్తున్నా లాయరు బెయిలు భోషాణం ఏది లేకుండా వదిలేస్తే ఈ టోపీకున్న మూడు సింహాలు ఫీల్ అయిపోతాయి.
ఎస్ఐ గారు, మా లాయర్తో అన్ని విషయాలు మాట్లాడండి.
రండి, లోపలికి వెళ్దాం.
మా తప్పుల్ని మన్నించి మమ్మల్ని అర్థం చేసుకున్నందుకు చాలా thanks అమ్మా. మేము మీకు ఎంతో రుణపడున్నాం.
గాడిద గుడ్డు, ఇంకా డైలాగులు ఎందుకు? అంతా యాక్షనే. దండలు కొని అన్నపూర్ణమ్మ గారింట్లో పెట్టొచ్చాం, వెళ్ళి వాడక ముందే మార్చుకోండి, ఓ పని అయిపోతుంది.
పని అంటే గుర్తుకొచ్చింది, శోభనం ఎప్పుడు సార్?
పెళ్ళే కాలేదు శోభనం అంటాడేంటండి ఈ అంకమ్మ.